నమస్తే అండి, నేను నాగేశ్వరి, 7 AM food products. అందరికీ సంక్రాంతి అండ్ కనుమ శుభాకాంక్షలు. Thank you.
Hello everyone, నేను గత 3 ఇయర్స్ నుంచి 7 AM food products తీసుకుంటున్నాను అండి. వెరీ నైస్ ప్రోడక్ట్స్, చాలా జెన్యున్ ప్రోడక్ట్స్ అండి. నేనైతే కారం పొడి, పసుపు అన్నీ మేడం దగ్గర తీసుకుంటాను. మోరోవర్ బ్యాటర్స్, ఇడ్లీ బ్యాటర్స్, మిగతా అన్ని బ్యాటర్స్ చాలా క్వాలిటీ అండ్ క్వాంటిటీ కూడా బాగుంటుంది మేడం దగ్గర. సో మీ అందరు కూడా దయచేసి ట్రై చేయమని నేను కోరుకుంటున్నాను.
7 AM food products అయితే మేము లాస్ట్ 10 ఇయర్స్ నుంచి తీసుకుంటున్నాం. అయితే ఇక్కడ మేము మెయిన్గా ragi powder and rice powder and masala, especially chilli powder మేము ఇక్కడ నుంచి రెగ్యులర్గా తీసుకుంటున్నాం. రాగి పౌడర్లో అయితే మాకు చాలా మార్కెట్లో అవైలబుల్ పౌడర్స్ అయితే మాకు ఎప్పుడు అంటే అసలు సాటిస్ఫాక్షన్ అనేదే ఉండదు. ఒక్కొక్కసారి మాకు స్మెల్ రావడము, ఇంకా దానిలో ఒక న్యాచురాలిటీ లేకపోవడము, దీనివల్ల మేము అసలు బయట తీసుకోవడం అసలు ఆల్మోస్ట్ ఆపేసాము. ఇక్కడే మాకు ఇంకా రెగ్యులర్గా అంటే రోజు తీసుకుంటాం కాబట్టి మేము ఇక్కడ రెగ్యులర్గా వాడుతూనే ఉంటాము. 10 ఇయర్స్ నుంచి అంటే we are regular customers, so because we are very very convinced with their products. Thank you so much.